హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సామాన్యులకు SBI అదిరిపోయే గుడ్ న్యూస్, మరో కొత్త స్కీము అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి ఆ కొత్త స్కీమ్ గురించి. అయితే వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రోజువారీ కూలీలు, భవన నిర్మాణ కూలీలు రోజంతా కష్టపడుతూ తమ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటారు. అలాంటి వారు పెట్టుబడులు పెట్టడం అనేది దాదాపు సాధ్యం కాదని చెప్పాలి. దీంతో రోజు వచ్చే కూలీ డబ్బుల నుంచి కొంత పక్కన పెడుతూ పోగు చేస్తుంటారు. అయితే ఇంట్లో డబ్బులు దాయటం వల్ల ఆందోళన ఉంటుంది. అలాంటి వారందరి కోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అద్భుతమైన పథకం అందిస్తుంది. ఇక నెల నెల చిన్న మొత్తంలో డబ్బులు దాచుకునేందుకు అవకాశం కల్పిస్తుంది. ఇక పొదుపు ఖాతాతో పోలిస్తే అధిక వడ్డీ రేట్లు కూడా అందిస్తుంది. ఇక SBI రికరింగ్ డిపాజిట్ పథకం, మరి ఈ స్కీమ్ గురించి ఇప్పుడే తెలుసుకొని మీరు పొదుపు ప్రారంభించండి. ఇక SBI రికరింగ్ డిపాజిట్ పథకం, మరి ఈ స్కీమ్ గురించి ఇప్పుడే తెలుసుకొని మీరు పొదుపు ప్రారంభించండి. నిర్ణీత కాలానికి గాను నెల నెల పొదుపు చేసుకునే అవకాశాన్ని ఈ రికరింగ్ డిపాజిట్ స్కీము కల్పిస్తుంది. తమ ఆర్థిక లక్ష్యాన్ని నెరవేర్చుకునేందుకు సహాయపడుతుంది. ఇందులో కనీస టెన్యూరు పన్నెండు నెలలుగా ఉండగా గరిష్టంగా నూట ఇరవై నెలలు అంటే ఐదు సంవత్సరాల పాటు పొదుపు చేయవచ్చు. ఇక దేశవ్యాప్తంగా అన్ని SBI బ్యాంకుల్లో అందుబాటులో ఉంటుంది. ఈ పథకంలో నెలవారీ కనీస డిపాజిట్ వంద రూపాయలుగా నిర్ణయించారు. ఆ తర్వాత ఎంతైనా డిపాజిట్ చేయవచ్చు. అయితే ఇచ్చిన గడువులోపు డిపాజిట్ చేయకపోతే కొంత పెనాల్టీ పడుతుంది. అలాగే వరుసగా ఆరు నెలల పాటు ఎలాంటి డిపాజిట్లు చేయకపోతే అకౌంట్ క్లోజ్ చేస్తారు. ఖాతాదారుడికి బ్యాలెన్స్ చెల్లిస్తారు. ఇక నెలకు వంద, ఐదు వందలు, వెయ్యి కడితే ఎంత వస్తుందో తెలుసుకుందాము. SBI అందిస్తున్న రికరింగ్ డిపాజిట్ పథకంలో ఒక వ్యక్తి నెలకు వంద లేదా ఐదు వందలు లేదా వెయ్యి రూపాయల చొప్పున పొదుపు ప్రారంభించాడు అనుకుందాము. ఐదేళ్ల మెచ్యూరిటీ టెన్యూర్ ఎంచుకుంటే అప్పుడు సదరు వ్యక్తి వడ్డీ రేటు ఆరు పాయింట్ యాభై శాతం వస్తుంది. అయితే ఐదు సంవత్సరాల తర్వాత ఎంత వస్తుంది అనేది ఆన్లైన్ క్యాలిక్యులేటర్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇక నెలకు వంద రూపాయల చొప్పున జమ చేసుకుంటూ వెళ్తే ఐదేళ్లకు మీ డిపాజిట్ అమౌంట్ ఆరు వేలు అవుతుంది. దానిపై వడ్డీ ఒక వెయ్యి నూట ఆరు కలిపి మొత్తం ఏడు వేల నూట ఆరు వస్తాయి. అదే నెలకు ఐదు వందల జమ చేసుకుంటూ వెళ్ళాడు అనుకుందాము. అప్పుడు ఐదు సంవత్సరాలకు మొత్తం డిపాజిట్ అమౌంట్ ముప్పై వేలు అవుతుంది. దీనిపై వడ్డీ ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది అవుతుంది. మొత్తంగా చేతికి ముప్పై ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది వరకు వస్తాయి. ఇక నెలకు వెయ్యి రూపాయల చొప్పున జమ చేస్తే డిపాజిట్ అమౌంట్ అరవై వేలు అవుతుంది. దానిపై అతనికి వడ్డీ పదకొండు వేల యాభై ఏడు వస్తుంది. ఇక మొత్తంగా చేతికి డెబ్బై ఒక్క వేల యాభై ఏడు వరకు అందుతాయి.